Welcome back to our YouTube channel Fun with chennam adventure. నేను మీ నరేంద్ర. పంచారామాలు సందర్శించుకొని అన్నవరం మేము రాత్రి 10ంటికి చేరుకున్నాం. ఉదయాన్నే స్వామివారి దర్శనం కోసం రెడీ అయ్యాము. పదండి, ఆలయంకు వెళుతూ మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో గల ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. ఈ ఆలయం గోదావరి నదీ తీరంలో ఉన్న రత్నగిరి పర్వతంపై ఉంది. ఈ ఆలయం 19వ శతాబ్దంలో నిర్మించబడింది. రత్నగిరి ప్రాంతంలో శ్రీమాన్ ఎర్ర గంగాధర్ తిలక్ గారు అనే భక్తుడికి ఒక రాత్రి స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారు ఆయనకు దర్శనమిచ్చి, నేను ఈ పర్వతం కింద ఉన్నాను, నన్ను వెలికి తీసి పూజించు, ప్రజల రక్షణ కోసం ఈ స్థలాన్ని పుణ్యక్షేత్రంగా మార్చు అని ఆజ్ఞాపించారు. గ్రామ ప్రజల సహాయంతో రత్నగిరి పర్వతాన్ని తవ్వగా అందులో విష్ణుమూర్తి, శివపార్వతులు ఉన్న ఒక అద్భుతమైన విగ్రహం లభించింది. ఈ విగ్రహం 3 అంతస్తులుగా ఉంది. క్రింది భాగంలో భూలోక ప్రతీకగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మధ్య భాగంలో ప్రధాన దేవత శ్రీ సత్యనారాయణ స్వామి, పై భాగంలో శ్రీ శివపార్వతులు ఉండేలా ఆ విగ్రహం ఉంది. దీనివల్ల ఈ దేవాలయం త్రిమూర్తి సాక్షాత్కార స్థలంగా ప్రసిద్ధి పొందింది. అన్నవరం ఆలయంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అత్యంత ప్రసిద్ధి. దేశం నలుమూల నుండి భక్తులు వచ్చి ఈ వ్రతం చేస్తారు. ప్రత్యేకంగా శ్రావణ మాసం, కార్తీక మాసం మరియు ఉగాది పౌర్ణమి పర్వదినాలలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఎలా మొదలైందంటారు? ఒకప్పుడు నారద మహర్షి కైలాసానికి వెళ్ళి భగవంతుడైన విష్ణుమూర్తిని దర్శించి ఇలా అడిగాడు. ప్రభు, భూమిలో ఉన్న జనులు పాపాలు చేసి బాధలతో జీవిస్తున్నారు. వారికి మోక్షం కలిగించడానికి సులభమైన మార్గం చెప్పండి అని అడిగారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు. నారద, భూలోకంలోని ప్రజలు నా సత్యరూపమైన సత్యనారాయణ వ్రతంను ఆచరిస్తే వారు పాప విముక్తులు అవుతారు, సుఖ సంతోషాలతో జీవిస్తారు. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం గురించి మాట్లాడుకుంటూ రత్నగిరి పర్వతంపైకి వచ్చాము. రత్నగిరి పర్వతం మీద ఉన్న రద్దీని బట్టి భక్తుల వాహనాలను దేవాలయం దగ్గరలో కానీ లేదంటే కొంచెం దూరంలో ఉన్నటువంటి శివసదన్, హరిహర సదన్ వంటి పార్కింగ్ ప్రదేశాల్లో పార్కింగ్ కేటాయిస్తున్నారు. ఇక్కడ దేవాలయం వారు చేసిన ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఈ పార్కింగ్ ప్రదేశం నుంచి దేవాలయమునకు ఉచిత బస్సులు ఏర్పాటు చేశారు.
అలానే దేవాలయం నుండి పార్కింగ్ స్థలాల వరకు, రత్నగిరి పర్వతం దిగున ఉన్నటువంటి బస్ స్టాండుకు, రైల్వే స్టేషన్ వరకు కూడా దేవస్థానం వారు ఉచిత బస్సును ఏర్పాటు చేశారు భక్తుల సౌకర్యార్థం. మనకు కనిపించేటువంటి టికెట్ కౌంటర్లో వ్రతముకు సంబంధించినటువంటి టికెట్లు ఇస్తారు. టికెట్ తీసుకున్న మేము వ్రతానికి బయలుదేరుతున్నాం. రండి, మాతో పాటు మీరు కూడా వ్రతము చూద్దురు. వ్రతముకు వెళ్ళే ముందు శ్రీ సీతా సమేత శ్రీరాముల వారు ఉన్నారు, దర్శించుకొని వెళ్ళండి. మేము వ్రతమండపంలోకి వచ్చాం. వ్రతము మొదలవుతుంది.
నేల మీద పెట్టండి అగరత్తులు గుచ్చడానికి. ఒక అరటిపండు వినాయకుడి దగ్గర పెట్టండి, మరో అరటిపండు దీపారాధన కొద్ది పై భాగంలో నేల మీద పెట్టండి. అగరత్తులు గుచ్చడానికి ఒకటే అరటిపండు. అయ్యా నిశ్శబ్దంగా ఉండాలి. ఈ మారు అగ్గిపెట్టి ఉన్నవారు దీపారాధన చేయండి, లేని వారికి అగ్గిపెట్టి సహాయం చేయండి. అగ్గిపెట్టితో మాత్రమే దీపం వెలిగించండి, అగరపుల్లలు వెలిగించొద్దు. అగరపుల్లలు వెలిగించొద్దు, అగ్గిపెట్టితో మాత్రమే వెలిగించండి. మీరు వెలిగించి మీ పక్క వాళ్ళకి ముందు వాళ్ళకి కూడా అగ్గిపెట్టి సహాయం చేయండి. కార్తీక మాసంలో అది కూడా చాలా పుణ్యమే. మీరు వెలిగించి మీ పక్క వాళ్ళకి కానీ ఎదుటి వాళ్ళకి కానీ అగ్గిపెట్టి సహాయం చేయండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే హృదయస్యాం హైందవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయోగ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్. ముందుగా స్వామివారి గోత్రనామాలు చదువుతున్నాను, నమస్కారం చేస్తూ అందరూ జాగ్రత్తగా వినండి. భారద్వాజ సుగోత్ర వీర వెంకట సత్యనారాయణ స్వామి శర్మనామధేయ ధర్మపత్ని సమేత శ్రీమతః భారద్వాజ సుగోత్రోద్భవస్య వీర వెంకట సత్యనారాయణ స్వామి శర్మనామధేయస్య ధర్మపత్ని సమేతస్య లోక కళ్యాణార్థం భక్త సంరక్షణార్థం శ్రీమాన్ శ్రీమతః. శ్రీమాన్ మగవారు మాత్రమే మీ గోత్రము, మీ పేరు, మీ ఆడవారి పేరు, మీ పిల్లల పేరు చెప్పుకోవాలి. శ్రీమాన్ శ్రీమతః గోత్ర, మీ గోత్రం చెప్పండి. నామధేయ, మీ పేరు, ధర్మపత్ని, ఆడవారి పేరు చెప్పండి. సహ కుటుంబానాం, పిల్లలందరి పేర్లు చెప్పుకోండి. గోత్రస్య నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య సబాంధవస్య సభ్రాతృకస్య క్షేమస్థైర్య ధైర్య విజయభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం త్రికూలిక వ్యవసాయ వ్యాపార ఉద్యోగాభివృద్ధ్యర్థం మనస్సంకల్ప సిద్ధ్యర్థం సత్యనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం చ ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ వ్రత ప్రారంభ సమయే ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి పూజాం కరిష్యే. ఉంగరం వేలుతో నీళ్ళు ముట్టుకోండి. పళ్ళెంలోవి అక్షంతలు కానీ ఒక పుష్పం కానీ చేతితో తీసుకోండి.
కూర్చుంటావా?
పళ్ళెంలోవి రెండు అక్షంతలు కానీ ఒక పుష్పం కానీ చేతితో పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. వినాయకుడి మీద వేసి నమస్కారం చేయండి. గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి.
నిత్య ఆడలే.
పళ్ళెంలోవి అక్షంతలు తీసుకోండి. అందరూ కూడా శ్రీ గణేశాయ నమః పైకి చెబుతూ నేను వద్దనే వరకు రెండేసి గింజలు వినాయకుడి మీద పూజ చేస్తూ ఉండాలి. అందరూ శ్రీ గణేశాయ నమః అని చెబుతూ పూజ చేయండి. మహాగణాధిపతి నమః. వస్త్రార్థమక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీతార్థమక్షతాం సమర్పయామి. శ్రీ చందనం సమర్పయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధిపాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, సుముఖాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః. షోడశ పూజాం సమర్పయామి. చేతిలో నక్షత్రాన్ని వేసేయండి. గణేష్ మహారాజ్కి. పల్లెల్లో అగరపుల్లలు ఉంటాయి. ఒకే ఒక అగరబత్తి వెలిగించండి. ఒకే ఒక అగరపుల్ల వెలిగించి మంట ఆర్పివేసి పొగ మాత్రమే వినాయకుడికి చూపించండి. వనస్పతి భవేద్యనాగంధే సుసంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. వినాయకుడిని చూపించిన తర్వాత దూరంగా పెట్టిన అరటిపండు గుచ్చేయండి. దూరంగా ఉంచిన అరటిపండు గుచ్చేయండి. అందరూ కూడా మీ దగ్గర ఉన్న దీపానికి నమస్కారం చేసుకోండి. ఒక చుక్క నీళ్ళు నేల మీద వేయండి. హస్తం ప్రక్షాళయామి, పాదం ప్రక్షాళయామి, శుద్ధాచమనం సమర్పయామి. అందరూ నమస్కారం చేస్తూ నేను చెప్పే మంత్రాన్ని గట్టిగా పైకి చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహి మే గణనాయక. నెంబర్ వాయించుకోండి. ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ఎవరైనా లేవలేని వారు కూర్చోండి, పర్వాలేదు.
మేము ఈ కార్తీక మాసంలో శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వ్రతము పూర్తి చేసుకున్నాము. వ్రతము అనంతరం మేము స్వామివారి దర్శనానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వచ్చాము. స్వామివారి దర్శనం అనంతరం మేము కార్తీక దీపారాధన చేసిన తర్వాత తిరిగి మా ప్రయాణం మొదలుపెట్టాము. ఈ రత్నగిరి పర్వతంపై నుండి కిందకి దిగేటప్పుడు ఈ ఘాట్ రోడ్డు మార్గము చాలా బాగుంది. చుట్టూ పచ్చటైన వాతావరణం చూడటానికి చాలా బాగుంది. ఈ అన్నవరం టెంపుల్కు రైల్వే స్టేషన్ కేవలం 2 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ అన్నవరం రాజమండ్రి నుంచి 80 కిలోమీటర్ల దూరంలో ఉంది.
మా ఈ ప్రయాణం మీకు నచ్చింది అనుకుంటున్నాను. తిరిగి మరొక ప్రయాణంలో కలుద్దాం. అంతవరకు సెలవు.